రండి రండి. అదమ్మా అబ్బాయి వేణు అంతా వినాలే, అమ్మాయి చెప్పింది. ఏది నోరు తెరు.
అలా కంగారు పడతారేమిటండి? నోటనే పంచదార. నమస్కారం పెట్టండి. నాకు కాదు, అమ్మకి. అలా కాదండి, సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పుచ్చుకోండి.
అదే ఎందుకు లేనాయన
పదండి.
నిమ్మకడ చల్లగా నెసగడ చల్లగా నీ కడుపు బంగారం దీర్ఘాయుష్మంతులు లేనాయన.
అదే అదేమిటి సాష్టాంగ పుట్టాడు, ఏం తప్పు చేశాడు పాపం? ఏం జరిగింది? ఏం జరిగిందమ్మా?
ఏది మీరు నోరు తెరవండి.
నోరు తెరడమే, నీ ఎదుట ఎప్పుడైనా నోరు తెరిచారట నేను.
అబ్బా ఇప్పుడు తెరవండి నాన్న.
ఎందుకమ్మా? అరే
నాన్న, మన వేణుగారికి మగపిల్లవాడు పుట్టాడు, పురుష సింహం. అమ్మా పద, మనం అందరికీ పంచదార పంచి పెడదాం.
అవునవును మర్చిపోయి త్వరగా.
సార్ సార్ నాకేం తెలియదు సార్, ఏదో మోసం జరిగింది.
అరే లోకల్ టెలిగ్రామే, ఈ ఊరిదే.
అవును సార్, నేను చూడలేదు. చూసారా చూసారా, ఎవరో నన్ను కావాలని ఏడిపిస్తున్నారు సార్.
సరే నువ్వెందుకు ఏడో?
లేదు సార్.
సరే నేను చూసుకుంటానులే, నువ్వు ఏడోకు.
సార్ తీసి అమ్మగారు విందు ఏర్పాటు చేసేట్టున్నారు సార్.
చేయనివయ్యా, కనీసం ఈ వంక మీద సృష్టిగా భోంచేద్దాం.
సార్ సార్ మీరు భలేవారు సార్.
ఏమిటి అంత అల్లరి?
ఏమిటి నాన్న?
ఏమిటన్నా ఈ టెలిగ్రామ్ ఏమిటి, ఈ పిల్లాడు ఏమిటి? ఏంటమ్మా ఇది, ఇలా మోసం చేయొచ్చా?
మరి తను మాత్రం పెళ్ళైందని మోసం చేయొచ్చా?
అది నేను ఒక అందుకు చెప్పమన్నాను.
అది నాకు తెలుసులే.
అది నాకు తెలుసులే, నువ్వు అతని గురించి చేస్తున్న ఎంక్వైరీస్ అన్ని నాకు తెలుసు. చూడమ్మా, పరీక్షలు అయిపోయి ఈలోగా ఈ విషయం కానీ మీ అమ్మ చెవిలో పడిందా?
డాడీ,
ఆ జాగ్రత్త, మీ అమ్మ విషయం నేను చూసుకుంటానులే.
thank you daddy.
వచ్చింది గురు, అమరావతి వచ్చింది.
ఊరంతా వినట్టుగా అరుస్తావు ఎందుకురా?
లెక్క పెట్టుకోండి బాబు.
అక్కర్లేవయ్యా, వాళ్ళు తక్కువ పంపరు, నువ్వు ఎక్కువ.
పోవాయ్ పోవాయ్.
ప్రియమైన బావ, రే బావ దాకా వచ్చింది రావు.
వరసలు కలుపుతోంది గురు.
ఒక పిల్ల గూకుతావేంట్రా? మీరు పంపమన్న డబ్బు పంపాను. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అబ్బో అబ్బో, ఏమి శ్రద్ధ, ఏమి ఇది.
ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత ఇది, ఎంత ఇది.
వస్తాను వస్తానంటావు కానీ రావు. ఈ మధ్య ఉత్తరాలు లేవు. మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇట్లు కుమారి మల్లిక. పాపం
రేయ్, ఎక్కడరా నీకంత డబ్బు?
దొంగతనం చేశా.
దొంగతనం చేయడం నీకేం కర్మరా? శుద్ధంగా అచ్చు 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 గుద్దుంటావురా.
అచ్చు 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 గుద్దితే నేను ఇట్టగా మేడలు కట్టిండేవాడిని.
రేయ్ రేయ్, ఏమిటన్నా నన్ను అంటావు నువ్వు? పంచగట్టి నాగలి బట్టి ఎండనక వాననక ఇట్టా సంపాదించిన డబ్బురా ఇది.
ఓ ఫాదర్, నువ్వు సంవత్సరం సంపాదించిన డబ్బు నేను ఒక్క రోజు ఆఫ్టర్ ఆల్ వన్ డేలో సంపాదించగలను తెలుసా? ఇదేం దున్నటం కాదు.
పోరా పోరా పుండాకో, నువ్వు సంపాదించాట సంపాదించాడు, ఎవడరా నమ్మేది?
బా, మీరు ఊరుకోండి. ఈ నాటికి వాడేదో ప్రయోజనం అవుతే వాడిని నానా మాటలు అంటున్నారు. ఎరా నాయనా, ఇంత డబ్బు ఏం చేసుకుంటావురా?
ఏమే అమ్మా, ఇంట్లోకి చింతపండు ఉప్పు కొనకొచ్చేస్తాను, సరేనా?
అది కాదురా, నీ చెల్లెల్ని చూడరా ఎంత బోసిగా ఉందో. ఎవరైనా చూడ్డానికి వస్తే ఎంత చిన్నతనంగా ఉంటుంది. దాని మెళ్ళోకి ఒక గొలుసుకుని పెట్టరా.
ఓ మదర్, అసలే అది గుడ్డిది, దాని మెళ్ళో నగా నట్ర పెట్టమంటావు. ఎవరన్నా కత్తిరించుకుపోయినా దిక్కులేదు.
ఎవడో ఎందుకురా? ఒరే, పెట్టినట్టే పెట్టి నువ్వే కత్తిరించుకుపోతావురా. ఒరే, నువ్వు ఆనాడు నా పాకెట్ వాచ్ గొలుసు కత్తిరించుకుపోవాలా వెండిదనుకొని?
అవును, కత్తిరించుకుపోయాను నిజమే. అయితేనే అది వెండిది కాదని తెలిసాక మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేలే, అందులోనే ఉంది నా నిజాయితీ.
చచ్చా, నోరు మీరా, సిగ్గు లేకపోతే సరే. ఏమే, నీకే అసలు సిగ్గులేంది. ఆ బుడ్డా పకీర్ గాడిని బతిలాడడం, వాడు ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా పెట్టాడు? ఇంకా చూస్తానే పదవే లోపలికి.
ఆ ఈయన మా పెట్టాడు బడా పకీర్. ఏం పెట్టాడు? రెండు పూటలు తిండి పెట్టాడు అంతేగా.
కరెక్ట్ గురు. గురు, మా బామ్మ తద్దినానికి ఒక వంద రూపాయలు ఇప్పించు గురు.
రే, తద్దినాల మీద డబ్బు వేస్ట్ చేయొద్దురా. సొంత చెల్లెలకే లేదంటే ఎవడు?
వేణు
వస్తున్నానండి. ఏమండి?
అబ్బే ఏం లేదు, మీ ఆవిడ పుట్టిల్లు ఎవరు అన్నావు?
అదే అండి, అది అబ్బే ఇక్కడికి పది మైళ్ళండి, దెందులూరు.
దగ్గరే. రేపు ఆదివారం నీ కాలేజీ సెలవేగా?
అవునండి, రేపు ఆదివారం సెలవేనండి.
ఆహా, పొద్దున వెళ్తే సాయంత్రానికి వచ్చేయచ్చు.
ఎవరెవరండి?
ఎవరెవరు ఉంటాయట, మనం ఉంటాను.
ఎందుకండి?
ఎందుకేమిటయ్యా, మీ పాపాయిని చూసి రావడానికి. ఉగ్గు గిన్నె కొమ్ము చెంబు అన్నీ కొన్నాను, వెళ్ళి ఇచ్చి రావద్దు.
మీకెందుకండి శ్రమ?
శ్రమ ఏమిటయ్యా, కారులో వెళ్ళి కారులో రావడానికి.
శ్రమంతా కారుకేనండి. మా దసరా పల్లెటూరు, దారి లేదు డొంక లేదు, చిన్ని చిన్ని సందులు. మాది చాలా పెద్ద కారండి, తిరగలేదు.
కొన్ని నడిచిపోదాం. ఇదిగో బాలను చూస్తే బ్రహ్మదేవుని చూసినంత పుణ్యం అన్నారు.
అంత ఇబ్బంది కూడా ఉందండి.
ఇదిగో ఇబ్బందికి ఇబ్బంది అనకు, నా చేత పదిసార్లు వాదించక ఏమైనా సరే. రేపు పొద్దున ప్రయాణం అంటే ప్రయాణం అంతే.
ఏమండి ఏమండి ఏమండి?